హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నేనైతే గారెలు అదే వడలు వేస్తున్నా. గారెలు మా సైడ్ గారెలు అంటారు, మరి ఇక్కడ సైడ్ వడలు అంటున్నారు. నేనైతే గారెలు వేస్తున్నా. ప్లస్ చూసారు కదా పెరుగు ఆవళ్ళు, పెరుగు తాలింపు వేసిన దీనిలో ఇప్పుడు అవి వేస్తాను అన్నమాట. చిక్కగా, చాలా చిక్కగా కలిపా. ఇప్పుడు ఈ కా ఈ ఉడికిపోయినవన్నీ ఆ పెరుగులో వేస్తానన్నమాట. అంతేనా ఫ్రెండ్స్? ఏమంటారు? వచ్చేయండి అందరూ, తలా ఒక రెండు తినేసి వెళ్ళిపోతే కానీ పెరుగు ఆవళ్ళు, పెరుగు ఆవళ్ళు, పెరుగు ఆవళ్ళు చూసారుగా, ఇగో పెరుగు ఆవళ్ళు. మా పిల్లలు ఎప్పటి నుంచో అడుగుతున్నారు ఫ్రెండ్స్, నాకేమో వేసే ఓపిక లేక వదిలేశాను. కానీ గారెలు అంటే ఫస్టే ఉంటాలే వండడానికి నేను. చూసారు కదా పెరుగు ఆవళ్ళు, ఇవి చక్కగా మధ్యాహ్నానికి
అందులో గులాబీ పూలు ఉన్నాయి, రెండు పూలు.
రాని ఆ చేతిలో ఇవి ఉన్నాయి. ఇప్పుడు మనం వీటిని ఇందులో ఉంచుదామే ఇలాగా. ఇవి మధ్యాహ్నానికి చక్కగా ఊరుతాయి ఫ్రెండ్స్, బాగుంటాయి పెరుగు ఆవళ్ళు. చూసారు కదా, వేసేసా వేసేసా పెరుగు ఆవళ్ళు వేసేసా. ఇవాళ మన పెరుగు ఆవళ్ళు. బాయ్.